Hi friends, welcome back to my channel. ఇవాళ ఏడవ తరగతి తెలుగు పాఠ్య పుస్తకంలోని 8వ లెసన్ వచ్చేసి ఎద అనే పాఠంలోని ఇంపార్టెంట్ బిట్స్ని అయితే ఇవాళ ఈ వీడియోలో అయితే చూసేద్దాం, వచ్చేయండి. యద అనే పాఠమును రచించిన వారు బోనం నాగభూషణం సదానంద గారు. ఓకేనా? యద అను పాఠ్యభాగం ఏ ప్రక్రియలో జరిగింది? కథానిక ప్రక్రియ. యద అను పాఠ్యభాగం యొక్క ఇతివృత్తం ఏమిటి? ఆశావాహక దృక్పథం. ఆశావాహక దృక్పథం. యద అనే పాఠ్యభాగం రచించిన రచయిత బోనం నాగభూష సదానంద. యద అనే ప్రస్తుత పాఠమును బోనం నాగభూషణం గారు రచించిన ఏ కథా సంకలనంలోనిది? కొత్త గాలి. ఒక వాక్యంలో పనిని తెలిపే పదానికి ఏమని పేరు ఉంది? క్రియ. ఒక వాక్యం చెప్పదలచిన భావాన్ని పూర్తి చేసే క్రియను ఏమంటారు? సమాపక క్రియ. ఒక వాక్యం చెప్పదలచిన భావాన్ని పూర్తి చేయని క్రియను ఏమంటారు? అసమాపక క్రియ. బోనం నాగభూషణం సదానంద గారు ఎక్కడ జన్మించారు? విజయనగరం మీరాంగి గ్రామం. క్రింది ఇచ్చిన పాఠాలలో పోలమ్మ అనే పాత్ర గల పాఠం ఏదో గుర్తించండి. యద. యద అనే పాఠాన్ని రచించిన బోనం నాగభూషణం గారు ఏ వృత్తిని స్వీకరించారు? ఉపాధ్యాయ వృత్తి. యద అనే పాఠంలో ఇయాల వాన వస్తుంది, ఇయాల వాన వస్తుంది, కుండలతో గుమ్మరించేస్తుంది అని అనుకున్నది ఎవరో గుర్తించండి. పోలమ్మ. యద అనే పాఠంను రచించిన బోనం నాగభూషణం సదానంద గారి కలం పేరును గుర్తించండి. కలం పేరు శూలాపాని భూషణం. క్రింది ఇచ్చిన పదాలు అర్థాలకు సంబంధించి సరికాని జత. దిట్టవు గట్టిగా, ఇది తప్పిది. మట్టి పెళ్ళలు, మట్టి బెల్లలు, బెల్లులు, మట్టి బెల్లులు. కలవరం ఆందోళన, వాడిపోవు వడలిపోవు. ఈ మూడు కరెక్ట్, ఇది తప్పు. క్రింది ఇచ్చిన పదాల జతలలో నిత్య ఏకవచన పదాల జతలను గుర్తించండి. నిత్య ఏకవచన పదాలు కంచులు వెండి, ఇది నిత్య ఏకవచనం అన్నమాట. క్రింది ఇచ్చిన పదాల జతలలో నిత్య బహువచన పదాలను గుర్తించి సారీ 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 క్రింది ఇచ్చిన పదాల జతలలో నిత్య ఏకవచన పదాల జత కాని దానిని గుర్తించండి. కంచులు వెండి కానిది, ఇనుము నలుపు, తెలుపు నలుపు, ఇత్తడి కంచు, ఇవన్నీ నిత్య ఏకవచనాలు, ఇవి కాదు. ఇక్కడ నిత్య బహువచనాలను కాని దానిని గుర్తించమంటారు. మినుములు ఎరుపు కాదు, పెసలు జొన్నలు, రాగులు కందులు, అందరూ వడ్లు, ఇవి కరెక్ట్ అన్నమాట, ఇది కాదనమాట.
క్రింది ఇచ్చిన క్రియాపదాలలో సమాపక క్రియాపదము కాని దానిని గుర్తించండి. చంపాడు, దానమిచ్చి తప్పిది. పాడింది, తిన్నాడు కరెక్ట్. చేశాడు, పాటిస్తాడు, తీసుకోపోవాలి, గొప్పవాడయ్యాడు. క్రింది ఇచ్చిన క్రియాపదాల జతలలో అసమాపక క్రియాపదము కాని దానిని గుర్తించండి. నేను ఇక్కడ కరెక్ట్ పదాలను గుర్తిస్తా, కాని పదాలను మాత్రం ఇక్కడ టిక్ పెట్టేస్తున్నా, మీరు చూసేయండి. పూర్తి చేసి గీత గీసి, ఇది కరెక్ట్. గొప్పవాడు అయ్యి దానమిచ్చి కరెక్ట్. శరీరాన్ని కోసి అన్నదానం చేసి కరెక్ట్. వందనం చేశాడు, చంపాడు తప్పిది. నిరంతరం నేర్చుకో అనే కథలో మీకు అభ్యంతరం లేకుంటే ఆ బిచ్చగాడిని తీసుకువస్తారా అని ఎవరు ఎవరిని అడిగారు? సోక్రటిస్ జైలర్ని. గంగతల్లి ఇయ్యాలైనా కరిగి నీలతల్లిని కలుస్తదో కలదో, ఎన్నాళ్ళిలా కలగకుండా కదిలేపోతది ఎల్లలేదు అని మాటలు ఏ పాఠంలోనిది? ఎద. ఎద అనే పాఠంలో పూలమ్మకు ఎందుకు నిద్ర రావటం లేదు? వర్షాలు పడటం లేదని. ఎద అనే పాఠంలో గంగ తల్లి గంగమ్మ ఘోరం చేస్తుందా, చెయ్యదుగాక చెయ్యదు అని కొని కళ్ళు గట్టిగా మూసుకున్నది ఎవరు? పోలమ్మ. బోనం నాగభూషణం సదానంద గారు రచించిన తొలి కథను ఏ పత్రికలో ముద్రించడమైంది? చిత్రగుప్త పత్రిక. యథ అనే పాఠంలో వానమ్మ రాత్రి వాన పడిందమ్మ ఎంత నీరో అని చెప్పి మళ్ళీ నీళ్ళతో ఆడుకున్నది ఎవరు? పోలమ్మ బిడ్డలు. పోలమ్మ బిడ్డలు, పోలమ్మ బిడ్డలు, ఏదో బిడ్డలు. క్రింది ఇచ్చిన పద్యమును వరుస క్రమంలో రాయండి అన్నాడు. ఇక్కడ పద్యం ఇస్తాడు, వరుస క్రమంలో అయితే గుర్తించాలన్నమాట. ఇప్పుడు మనకు టైం. నెక్స్ట్ వచ్చేసి గిరిజన ప్రాంతాలు ప్రశాంతతకు, మంచితనానికి, అమాయకత్వానికి నిలయాలు. అలాంటి చోట నాగరికత పేరుతో పెను మార్పులు జరుగుతున్నాయి. పర్యావరణం దెబ్బతింటుంది. గిరిజనుల జీవితాలు అతలాకుతలం అవుతున్నాయి. అయినప్పటికీ ఆశావాదంతో ముందుకు సాగుతున్న గిరిజనుల శ్రమ జీవనాన్ని చెప్పడం ఉద్దేశంగా గల పాఠం యథ. యథ అనే పాఠం రచించిన బోనం నాగభూషణ సదానంద గారికి సంబంధించనిది ఏదో గుర్తించండి. ఏది సత్యం, ఏది సత్యం? నారుమడి కట్టకుండా ధాన్యపు విత్తనాలను మట్టితో కలిపి పొలం మొత్తం ఒక కొలత ప్రకారం వెదజల్లి పండించే విధానం ఏ ప్రాంతంలో చూడవచ్చు? ఉత్తరాంధ్ర ప్రాంతం. యథ అనే పాఠంలో ఇన్నిటినీ ఇప్పుడు దాకా నేల తల్లి పెంచుకొస్తున్నది ఇప్పుడు పెంచలేనంటదా? నా యదమల్లలో పంట పండనివ్వనని చేస్తాడా? అనదు నేలతల్లి అలాగా అనదుగాక అనదు అని ఎవరు ఎవరితో అన్నారు? పోలమ్మతో.
క్రింది ఇచ్చిన ప్రకృతి వికృతులను జతపరచండి. నిద్ర, నిదుర, దీపము, దివ్వె, పుస్తకము, పొత్తం, పక్షి, పక్కి, ఆశ, ఆశ. క్రింది ఇచ్చిన వాక్యాలలో క్రియాపదం లేని వాక్యాన్ని గుర్తించండి. శ్రీను మంచి బాలుడు, ఇక్కడ క్రియ లేదు. నిరంతరం నేర్చుకో అనే కథలో ఇక గంటలో విషపాత్ర మీ చేతికి వస్తుంది. మీరు ఈ లోకాన్ని వదిలిపెట్టి వెళ్ళిపోతున్నారు. కానీ ఆఖరి క్షణాలలో మీరు ఆ వాద్యం మీద అభ్యాసం చేసి పాడటం నేర్చుకున్నారు. ఎందుకు అని ఎవరు ఎవరిని అడిగారు? శిష్యువులు సోక్రటిస్ని అడిగారన్నమాట శిష్యువులు. నిరంతరం నేర్చుకో అనే కథలో జీవితం అంటే నేర్చుకోవడం, మరణం గురించి ఆలోచించడం కాదు. నేను, నువ్వు, ఇక్కడున్న అందరూ ఎప్పుడో ఒకప్పుడు చనిపోతాం. కానీ జీవించినంత కాలం ప్రతి క్షణం విలువైనది. ఎప్పటికప్పుడు తెలియంది తెలుసుకోవడంలోని ఆనందం ఉంది అని ఎవరు ఎవరితో అన్నారు? శిష్యులతో సోక్రటిస్. క్రింది ఇచ్చిన ప్రకృతి వికృతులను జతపరచండి. మూలిక, మొలక, దృఢము, దిటవు, రుద్దు, సుద్దు, శబ్దము, శబ్దము, సద్దు, కుండం, కుండ, గర్భము, కడుపు. క్రింది ఇచ్చిన సంధి పదం సంధి పేరుకు సంబంధించి సరికాని జతను గుర్తించండి. రాత్రి అయింది గుణసంధి తప్పు. అర్ధాంతరంగా సవర్ణ దీర్ఘ సంధి. పడిందమ్మ ఇత్వ సంధి. పిల్లలిద్దరూ ఉత్వ సంధి. క్రింది ఇచ్చిన పర్యాయ పదాల జతలలో సరికాని జతను గుర్తించండి. అడవి, కాననము, అంకురము తప్పు. ఇల్లు, గృహము, సదనము కరెక్ట్. మేఘం, పయోధరము, ముగిలిలు కరెక్ట్. మొలక, మొక్క, అంకురము కరెక్ట్. చూశారు కదా, ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని తెలుగు వీడియోల కోసం మన ఛానల్ అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అయితే చేసుకెళ్ళండి.